Welcome to Maguva collections. ఇక్కడ చూపిస్తున్న విధంగా రెడ్ బ్లాక్ సిల్క్ థ్రెడ్ తీసుకొని ఒక గాజు తీసుకొని అది సగం ఇది సగం చుట్టామండి. ఇలా నీట్గా చుట్టిన తర్వాత రెడ్ అండ్ బ్లాక్ మధ్యలో ఒక బాల్ చైన్ తీసుకొని నీట్గా అతికించుకున్నామండి. చిన్న స్టోన్స్ ఉన్నాయి కదా అండి, అవి తీసుకొని ఫ్లవర్ మోడల్లో అతికించుకోండి. రౌండ్గా అతికించుకున్న తర్వాత అటు ఇటు సైడ్లకు కూడా నిండుగా కవర్ అయ్యడానికి అతికించినామండి. ఐ షేప్లో ఉన్న కుందెన్స్ ఇవి నీట్గా అతికించామండి. ఫ్లవర్ మోడల్లో అతికించుకోండి. అతికించిన తర్వాత నిండుగా మొత్తం కవర్ అయ్యేలాగా అతికించండి. దాని తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా అటు సైడ్కు ఇటు సైడ్కు స్టోన్స్ చిన్నది తీసుకొని అతికించండి. మిడిల్లో కూడా అతికించండి. అతికించిన తర్వాత ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్.